దేవి నారాయణి నమోస్తుతే. అమ్మగారు ఇంతకుముందు చెప్పిన విషయంలో ఒక విషయం చాలా అద్భుత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి వీళ్ళందరికీ ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులతో పాటు మా యొక్క అనేక అనేక మంగళాశాసనాలు కూడా తెలియపరుస్తున్నాను. ఇది మొదటి ప్రోగ్రాం. అంబాత్రయ క్షేత్రంలో వెలిసిన ముగ్గురమ్మల యొక్క ఫోటో పెట్టి ఆ ఫోటోకి పూజలు చేయిస్తూ చేసిన మొట్టమొదటి ప్రోగ్రాం ఇది, ఫస్ట్ ప్రోగ్రాం. ఏ ప్రోగ్రాంలో కూడా అమ్మవారి ఫోటో పెట్టడం నేను చూడలేదు. నా ఫోటోలు పెట్టారు, నాకు సన్మానం చేశారు, సత్కారం చేశారు, కానీ ముగ్గురమ్మల ఫోటోని ఇక్కడే ఫస్ట్ టైం పెట్టారు. వారికి నా యొక్క తపశ్శక్తితో వాళ్ళకి బహుధా శతదా సహస్రదా అభినందన తెలియజేస్తూ ఆశీర్వచనం చేస్తున్నాను. గురువులను సన్మానించుకోవడం, సత్కరించుకోవడం కూడా ఒక మహా తపస్సు, ఒక యజ్ఞం. ఇది చాలామందికి తెలియదు. దాంట్లో అభినందించడం అనే మాట పక్కన పెట్టిన అద్భుతమైనటువంటి ఒక మహా దార్శనికత దాగి ఉన్నదని మేము ఎన్నో పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాం.